మినిమం గ్యారెంటీ హీరోగా పేరు తెచ్చుకున్న Natural Star Nani సినిమాలు హిట్టు ఫ్లాపుతో సంబంధం లేకుండా బాక్సాఫీస్ వద్ద మంచి ఓపెనింగ్స్ ను అందుకుంటున్నాయి. రిలీజ్కు ముందే నాని సినిమాలకు మంచి బిజినెస్లు జరిగి నిర్మాతలు సేఫ్ అవుతుండటంతో అతనితో సినిమాలు చేయడానికి ఎవరైనా రెడీగానే ఉంటున్నారు. ప్రస్తుతం పలు క్రేజీ ప్రాజెక్టులను లైన్లో పెట్టిన నాని Tollywood Sensible Director Shekhar కమ్ములతో సినిమా చేయబోతున్నాడని గత కొన్నాళ్లుగా ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే నానికి Shekhar Kammula కథ కూడా చెప్పాడని అంటున్నారు. నానికి ఆల్రెడీ శేఖర్ ఓ సెన్సిబుల్ కథను చెప్పాడని, నానికి ఆ కథ నచ్చి ఓకే చెప్పినప్పటికీ ఆ స్క్రిప్ట్ ఫైనల్ దశకు చేరడానికి టైం పడుతుందని వార్తలొచ్చాయి. గత కొన్నేళ్లుగా వీరిద్దరూ కలిసి పని చేయాలనుకుంటున్నప్పటికీ వారిద్దరి కమిట్మెంట్స్ వల్ల ఈ కాంబినేషన్ కుదరడం లేదు. అయితే ఈ వార్తలపై తాజాగా కుబేర ప్రమోషన్స్లో Shekhar Kammula క్లారిటీ ఇచ్చాడు. నానితో తాను చేయాలనుకుంటున్న ప్రాజెక్టు ఇంకా ప్రారంభ దశలోనే ఉందని, స్క్రిప్ట్ మొత్తం పూర్తయ్యాకే ఆ ప్రాజెక్టు గురించి మరిన్ని వివరాలను వెల్లడించగలనని Shekhar Kammula తెలిపారు. దీంతో నాని, Shekhar Kammula ప్రాజెక్టు కన్ఫర్మ్ అని ఫిక్స్ అయిపోవచ్చు. కాకపోతే స్క్రిప్ట్ వర్క్ జరుగుతుందంటున్నారు కాబట్టి చాలా టైం పట్టే అవకాశాలున్నాయి. నాని, Shekhar Kammula సినిమాను కూడా Asian Sunil నిర్మించనున్నట్టు సమాచారం. లవ్ స్టోరీ, ఫిదా తరహా Shekhar Kammula తన స్టైల్లో ఈ సినిమాను తెరకెక్కించనున్నాడని అంటున్నారు. ఏదేమైనా స్వయంగా శేఖర్ కమ్ములనే ఈ సినిమాకు టైం పడుతుందని చెప్పాడంటే వెంటనే ఉండే ఛాన్స్ లేదు. ప్రస్తుతం Shekhar Kammula ధనుష్తో తీసిన కుబేర రిలీజ్ పనుల్లో బిజీగా ఉన్నాడు. జూన్ ఇరవైన రిలీజ్ కానున్న కుబేర సినిమాపై టీం మొత్తం ఎంతో కాన్ఫిడెంట్గా ఉంది.